మనుషులకు కలిగే shodhanalu, అంతేకాకుండా ఆ శోధనల వలన మనుషులు ఏ విధంగా పాపం జరిగిస్తున్నారు, ఆ పాపం జరిగిస్తూ ఏ విధంగా మోసపోతున్నారు అనే విషయాన్ని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14, 15, 16 వచనాలలో ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి మరలు కొల్పబడిన వాడై శోధింపబడును. అనగా శోధింపబడుటకు ప్రధాన కారణం ఏమంటున్నాడు? స్వకీయమైన దురాశ. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అనగా ఆ వ్యక్తిగతమైన దురాశ పాపానికి దారితీస్తుంది, ఆ పాపము నరకానికి దారితీస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి, దురాశను వీడండి.